V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
అండ్ మీ కెరీర్ మొత్తం ఒకసారి చూస్తే సార్, మీరు ఒక్కొక్క ఫేజ్తో ఒక్కొక్క డైరెక్టర్తో ట్రావెల్ అయి ఉన్నారు. ముందు ఇప్పుడు మనం మాట్లాడుకున్నట్టు వంశీ గారితో ఒక ట్రావెల్ అయిపోయిన తర్వాత మీరు వెంబడే ఎస్వి కృష్ణారెడ్డి గారితో ఒక ట్రావెల్ చేశారు. ఎస్వి కృష్ణారెడ్డి గారితో కూడా మీ సినిమాలోని అన్ని పాటలు సూపర్ హిట్ ఉంటాయి అన్నమాట. సో ఎస్వి కృష్ణారెడ్డి గారితో ఆ పరిచయం కానీ ఆ ప్రయాణం కానీ ఎలా సాగింది?
ఎస్వి కృష్ణారెడ్డి గారు చెన్నైలో ఉండగా ఆయన మనీషా ఇది వీడియోస్ అన్నీ ఉండేయండి.
సార్.
సో వీడియో రైట్స్ కొనటానికి అమ్మట ఈ సందర్భంగా కలిసేవాడు. సో బాగానే పలకరించుకునేవాళ్ళు, అంత అయింది. ఒక రోజున అతను డైరెక్టర్గా అయ్యి రాజేంద్ర గజేంద్ర అనే సినిమా తీశాడు.
సార్.
నన్ను పిలిచాడు, ప్రివ్యూ ఉంది సార్ అని. వెళ్ళి చూసాను, చాలా బాగా తీశాడే, ఏముంది ఇందులో, I mean ఇంత బాగా ఎట్లా. బేసిక్గా ఆస్కింగ్ ఓన్లీ వన్ క్వశ్చన్, ఏమయ్యా ఏనుగుతో ఎట్లా చేయించేవా అంటే నవ్వేశాడు. సార్ నేను ఏనుగుతో చేయించడం ఏంటి సార్, ఏనుగు ఏమేం చేస్తాను అడిగాను వాడిని, దానికి తగ్గట్టుగా సీన్లు. సరేనయ్యా కృష్ణా డిస్ట్రిక్ట్ నేను రిలీజ్ చేస్తాను, నేను కొంటానని చెప్పి ఆ ట్రావెల్ అట్లా కంటిన్యూ అయింది. ఈలోపు నాకు కొన్ని విపరీతం నష్టం వచ్చే సినిమాలు చేశాను నేను. ఎప్పుడు ఒడిదుడుకులే కదా. సో అప్పుడు కృష్ణ మనం సినిమా చేద్దామంటే అట్లాగే సార్ మావి చిగురు చేయడం జరిగింది. అప్పుడు మావి చిగురు, ఎగిరే పౌర్మ, మనసులో మాట, అట్లా కంటిన్యూస్గా ఆ ట్రావెల్ అట్లా.
సార్.
భాస్కర్తో ట్రావెల్ ఒక విధంగా.
సార్ సార్ ఆ సమయంలో ఎస్వి కృష్ణారెడ్డితో ట్రావెల్ అయ్యే సమయంలోనే అనుకుంటాను మీరు బ్యానర్ నేమ్ చేంజ్ చేసినట్టున్నారు.
అవునండి.
ఎందుకు సార్ ఆ అవసరం ఎందుకు వచ్చింది?
అంటే కంటిన్యూస్ ఫెయిల్యూర్స్, ఆర్థికరమైన ఇబ్బందులు, వీటితో చంద్రకిరణ్ ఫిలిమ్స్ అని చెప్పి టైటిల్తో, I mean ఆ బ్యానర్తో చేస్తే బాగుంటుందని ఎవరో చెప్పారు, మా మామగారు చెప్పటం.
సార్.
సో నేను ప్రజెంటేషన్ పెట్టి, my wife was the she was the producer of those 5 films continuously.
Usharani అనే పేరుతో. Sir.
So Chandrakiran ఫిలిమ్స్కి ఆవిడ ప్రొడ్యూసర్గా.
లక్ మారిందా సార్?
మరి లక్ మారటం అంటే మళ్ళీ నువ్వే కావాలికి వేరే వాళ్ళ దగ్గర చేసాం, రామోజీరావు గారి దగ్గర. అప్పుడు నా ఐడెంటిటీ పోకూడదని స్రవంతి రవికిషోర్ని పెట్టుకున్నాను. అప్పటిదాకా పివి రవికిషోర్ని ఉంటుంది, లేకపోతే రవికిషోర్ ప్రజెన్స్ అని ఉంటుంది.
సార్.
ఒకసారి ప్రొడ్యూసర్గా ఆగిపోయి నేను ఒక అసోసియేట్గా పనిచేయాలి రామోజీరావు గారి దగ్గర. దాంట్లో భాగం ఉంది నాకు, I was the partner, but still I was the kind of associate producer.
sir.
మరి ఇతను ఎవరో అని అనుకుంటారేమో ఆడియన్స్, ఇన్ని సంవత్సరాలు ప్రయాణం చేసి ఇన్ని సినిమాలు తీసి అని. అప్పుడు స్రవంతి అనేది ముందు పెట్టుకోవడం బిగించేసా, అది అట్లా నిలబడిపోయింది.
మళ్ళీ అదే కలిసి వచ్చింది సార్.
అదే
నేను మళ్ళీ
సార్ కలిసి రావటం అంటే ఇది ఈ ప్రయాణంలో అన్నీ చెప్పా కదా, జైంట్ వీల్ అండి.
అంతే అంతే
ఇట్స్ పర్సిస్టెంట్గా. మళ్ళీ నేను శైల్య ముందు బాగా లోయెస్ట్ స్టెప్లోకి వెళ్ళిపోయాం.
సార్.
అన్ని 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 ఇన్నింగ్స్ గాడ్స్ గ్రేస్ అనుకోండి, లేకపోతే ఎఫర్ట్స్ అనుకోండి, are grit అనుకోండి, ఏదైనా నిలబడగలిగి ఇవాళ మీ దగ్గరకు వచ్చి మాట్లాడుతున్నామంటే.
సార్. సార్, నాకు అంటే యాక్చువల్గా మిమ్మల్ని ఇబ్బంది పెట్టే క్వశ్చన్స్ నా దగ్గర ఏమీ లేవు. ఎందుకంటే చాలా క్లీన్ జర్నీ ఉంది మీది. అయితే మీకు సంబంధం లేకుండా జరిగిన ఒక చిన్న విషయాన్ని మీ దగ్గరికి తీసుకొస్తాను. అది మీకు తెలిసి జరిగిందా, తెలియక జరిగిందా, ఆ టైంలో ఉన్న పరిస్థితుల వల్ల మీరు ఇగ్నోర్ చేశారా, నాకు చిన్న క్లారిటీ ఇస్తే చాలు. మీరు ఎస్వి కృష్ణారెడ్డి గారితో సినిమాలు చేశారు, త్రివిక్రమ్ గారితో సినిమాలు చేశారు. అయితే ఎస్వి కృష్ణారెడ్డి గారి మ్యూజిక్ కానీ, త్రివిక్రమ్ గారి కథలు కానీ, లేదా సీన్లు కానీ చాలా వరకు రెఫరెన్స్లు తీసుకొని చాలా సినిమాల నుంచి, చాలా ఆల్బమ్స్ నుంచి వీళ్ళిద్దరు చేశారన్నమాట. వాళ్ళిద్దరి ప్రయాణం మీతో సాగింది. ఆ సమయంలో ఇవి ఇన్స్పిరేషన్ తీసుకొని చేసిన కథలని కానీ పాటలని కానీ మీకు తెలుసా, తెలీదా, మీరు తెలిసినా ఇగ్నోర్ చేశారా? నాకు క్లారిటీ కావాలి సార్.
ఇది చాలా సింపుల్ క్వశ్చన్ అండి. ఇందులో చెప్పడానికి ఇబ్బంది ఏం లేదు. ఇదివరకు విపరీతంగా పుస్తకాలు చదివేవాళ్ళం కదా, ఆ పుస్తకాల్లో ఈ క్యారెక్టరైజేషన్ బాగుంది, లేకపోతే ఈ అమ్మాయి మాటలు బాగుంది, మీనా సినిమానే ఉంది, మీనా నవల ఉంది, అతను పొడుచు
అవును, నవల ఉంది, సులోచన గారు.
అందులో నుంచి ఒక చిన్న బిట్టు నువ్వు నాకు నచ్చేవాళ్ళు ఉంటుంది, గ్లాస్ మారదనేది మీకు గుర్తుందో లేదో కదా, ఇక మారదులే గ్లాస్ అని పెట్టి వెళ్తుంది.
గుర్తొచ్చింది. అవును.
అంటే అందులో అది చూసి కాపీ కొట్టారనుకోవాలి, ఇన్స్పిరేషన్. అట్లాగే మీరు ఏ రిఫరెన్స్ తీసుకున్నా కానీ that was only used for as an inspiration. ఇదివరకు పుస్తకాలు రిఫర్ చేసేవాళ్ళు, విపరీతంగా పుస్తకాలు చదువుకునే రోజుల్లో వాళ్ళు విపరీతంగా సినిమాలు చూస్తున్నాం కాబట్టి it's also like reading.
Sir.
So దీన్ని ఎందుకు ఆక్షేపించి సెపరేట్గా చూసి చూపిస్తారో అవసరం ఉందో నాకు తెలియదు. I don't think it's appropriate.
Sir,
See, I'm not copying the whole content.
inspiration just చిన్న ఎలిమెంట్స్
అంటే మాట్లాడుకునేటప్పుడు పలానా ఇప్పుడు ఏ సినిమాకైనా డిస్కషన్ జరిగేటప్పుడు ప్రతి వాళ్ళు మౌన రాగంలో కార్తీక్ క్యారెక్టర్ అంటారు.
సార్.
అంత పర్ఫెక్ట్, అంత అతనిలాగా ఒక మాట్లాడితే అందులోంచి కాపీ కొట్టాం అనకూడదు కదా. That is an inspiration you have drawn from something which is successful.
అవును Sir.
So I totally think
అంటే నేను మిమ్మల్ని అడగడానికి కారణం ఏంటంటే సార్, ఇప్పుడు వేరే నిర్మాత అయితే నేను అడిగేవాడిని కాదు. మీకు ఆ నాలెడ్జ్ ఉంది కాబట్టి ఖచ్చితంగా తెలిసే ఉంటుంది అన్న ఒక నమ్మకంతో అడుగుతున్నాను
I understand it and I understand, but see, it's only taken as an inspiration. It's only taken as an inspiration. Earlier we used to draw them from books. Now maybe we draw it from some other communication, some other media.
sir. Sir, నాది చిన్న వయసు కారణంగా నేను మీ సినిమాలను కాస్త వెనక ముందు అడుగుతున్నాను, ఆర్డర్లు అడగట్లేదు, మీరు తప్పుగా అనుకోవద్దు.
No issues. No, no, no.
మీది బలరామకృష్ణులు అని చెప్పి ఒక సినిమా ఉంది. శోభన్ బాబు గారు, జగపతి బాబు గారు, అలాగే రాజశేఖర్ గారు, వీళ్ళ ముగ్గురు ఉంటారు. ఆ సినిమా డిజిటల్ రైట్ కూడా మా దగ్గరే ఉంది, iDream దగ్గరే ఉంది. ఇప్పటికి చాలాసార్లు చూశాను ఆ సినిమాని. అండ్ శోభన్ బాబు గారు ఏ రోజు కూడా ఆయన లాస్ట్ మినిట్ వరకు హీరోగానే ఉంటాను, హీరోగానే చనిపోతాను, నేను ఏ క్యారెక్టర్లో చేయను అని చెప్పిన మనిషి. అలాంటిది బలరామకృష్ణుల సినిమాలో ఆయన హీరో అయినా సరే ఆ క్యారెక్టర్కి ఒక నెగిటివ్ టచ్ ఉంటుంది అనమాట. శోభన్ బాబు గారిని ఎలా ఒప్పించారు?
అది that was also based on Tamil film అండి.
సార్.
శోభన్ బాబు గారికి డెఫినెట్గా ఆయనకి పెద్దరికం ఉంది ఆ సినిమాలో.
అవును.
ఒక అద్భుతమైన క్యారెక్టరైజేషన్ అండి. నేను హీరోగానే ఉంటాను అనేది నాకు తెలియదు. మీరు చెప్తుంటే గుర్తొచ్చింది, నువ్వు నాకు నచ్చావులో ప్రకాష్ రాజ్ క్యారెక్టర్కి శోభన్ బాబు గారు అయితే ఎట్లా ఉంటుందని కూడా ఒక ఆలోచన వచ్చింది మాకు మధ్యలో.
ఓకే.
బిగినింగ్ స్టేజెస్లో, టూ ఎర్లీ అప్పటికి టోటల్ డైలాగ్ వర్షన్ అన్నీ అవలా. క్యాజువల్గా వాకప్ చేస్తే Venkatesh father, I mean heroine ఫాదర్గా అనేది ఆయన చేయటం ఇష్టం లేక ఆ రోజులో ఆయన చాలా చాలా ఎగ్జార్బిటెంట్ అమౌంట్ ₹1 కోటి 2 కోట్లు అయితే చేస్తానని నేను చేయను అని చెప్పడానికి ఇండైరెక్ట్గా చెప్పడం అనేది వినపడింది నాకు.
ఆ! ఆ! హ్మ్.
నేను కన్ఫర్మ్ చేసి చెప్పడం కాదు ఇది.
హ్మ్.
సో ఆయనకి ఇష్టం లేనప్పుడు మనం అప్రోచ్ అవ్వడం.
లేదు సార్. ఆయనకిష్టం లేదు.
అదే అదే బలరామ కృష్ణుల్లో ఆయనకి చాలా ఇష్టమైన క్యారెక్టర్ అది.
హీరోగానే ఉంటాను అని చెప్పారు. ఓకే.
ఎందుకంటే ఆ ప్రాసెస్లో ఇప్పుడు నన్ను వేమూరి సత్యం గారిని ఇంటికి రమ్మనేవాళ్ళు. ఆయన అప్పటికప్పుడు చేసిన కాఫీ ఇచ్చి తర్వాత గారెలు చికెన్ కర్రీ లాంటివి పెట్టి ఆ సినిమా రిలీజ్కి ఆయన ఖర్చుతో హాఫ్ పేజ్ అడ్వర్టైజ్మెంట్ ఇచ్చారు మాకు చెప్పుకోకుండా ఆంధ్రజ్యోతిలో.
హ్మ్. సార్. హ్మ్. హుహు.
శోభన్ బాబు గారు అంటే డబ్బుల దగ్గర చాలా జాగ్రత్తగా ఉంటారు అట్లాంటివన్నీ వినబడతాయి బయట.
అవును.
ఆ రోజులోనే 37,000 రూపాయలు అంత 37,500 అనుకుంటా నాకు గుర్తుండి.
హ్మ్.
అంటే అంతగా ఇష్టపడ్డారు ఆ సినిమాని, ఆ క్యారెక్టర్ని.
హ్మ్. హ్మ్.
బహుశా మిగతా ఈ క్యారెక్టర్గా ఆర్టిస్ట్గా నేను ఉండటం ఇష్టం లేదనేది probably he never came across such a strong character.
Okay.
అందులో ముగ్గురు బ్రదర్స్, రాజశేఖర్ గారిది ఎంత ఇంపార్టెంటో, జగత్ బాబుది ఎంత ఇంపార్టెంటో, శోభన్ బాబు గారిది.
అవును. ముగ్గురు. Sir.
Everybody can claim that they are the heroes of the movie.
Sir.
So ఓవరాల్గా it is the what you call, there are three artist in that, three heroes in that.
హ్మ్. హ్మ్. So, అంటే నేను అడగడానికి కారణం ఏందంటే, ఆ సినిమాలో మీకు గుర్తుంటది కాబట్టి అడుగుతున్నాను.
చెప్పండి.
ఆ పిండం పెట్టే దగ్గర ఆ తల్లిదండ్రులు పెట్టిన ఆ పిండాన్ని గోడ మీద నుంచి అలా దోసేయడము, తమ్ముడిని విపరీతంగా ద్వేషించడం. బట్ తమ్ముడు మంచోడని మనకి సీన్‌లు ఎస్టాబ్లిష్ చేస్తూ ఉంటాయన్నమాట. అన్న మంచోడే గానీ అన్నకి నిజం తెలీదు. సో, అక్కడక్కడ నెగెటివ్ టచ్ పడుతూ పోతా ఉంటదన్నమాట ఆ క్యారెక్టర్ శోభన్ బాబు క్యారెక్టర్‌కి.
అవును.
సో, నేను చిన్నప్పటి నుంచి మా అమ్మగారు శోభన్ బాబుకి విపరీతమైన అభిమాని.
ఓకే.
శోభన్ బాబు గారి గురించి అన్నీ తెలుసుకుంటా వస్తా. ఈయన అన్నిట్లో హీరోగానే ఉంటాను. ఎక్కడా నేను కాంప్రమైజ్ అవ్వనని చెప్పిన ఆయన, ఈ సినిమా ఎలా చేశారబ్బా! నెగెటివ్ టచ్ ఉంది. చిన్నప్పటి నుంచి డౌట్ నాకు.
అవునా.
సో, అది పక్కన పెడితే సార్.